వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి యోగవంతమైన కాలం. ఎందు గురించి అంటే గురుడు ద్వితీయ స్థాన సంచారం. ఒక ఆరు మాసాలు అయిన తర్వాత మే నెల నుంచి గురుడు ద్వితీయ స్థాన సంచారం, శని లాభస్థాన సంచారం, గ్రహాలన్నీ అత్యద్భుతంగా ఉంటాయి. మీరు చాలా సంవత్సరాల నుంచి నిరీక్షించినటువంటి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా మే నెల నుంచి నెరవేరడానికి సిద్ధంగా ఉంటాయి. ఉద్యోగస్తుల్లో నిరుద్యోగులకు అవకాశాలు, ఉద్యోగం చేసేవారికి పదోన్నతులు, రాజకీయ నాయకులకు అవకాశాలు, వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణం చేయాలనే కోరికలు, ప్లాట్ కొనుక్కోవాలనేటువంటి కోరికలు తప్పనిసరిగా మే నెల నుంచి డిసెంబర్ లోపల మీ సమస్తమైన కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాకుండా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల కాలము కూడా చాలా అంటే విజయోత్సవాలతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కూడా దూర ప్రాంతాల్లో మంచి చదువులకు పెడతారు. ఈ రుణ బాధలన్నీ తగ్గుతాయి. అలాగే పబ్లిక్ సంబంధమైన వ్యవహారాల్లో మంచి గ్రిప్ వస్తుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ విధంగా రాబోయేటువంటి కాలం మే నెల నుంచి వృషభ రాశి వారికి మంచి యోగ కాలము. నూతనమైన వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి, అన్నింటా విజయం మీ ముందర ఉంటుంది. అయితే మే నెల వరకు మనం జాగ్రత్తలు తీసుకోవాలి, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. ప్రతి పనిని కూడా మనం ఆలోచించి స్టెప్ వేయాలి. అంతేకాదు ఆర్థిక ప్రణాళికలు కూడా మనకు మే నెల వరకు చాలా అవసరం అవుతాయి. సంబంధం లేని వ్యవహారాలకి చాలా దూరంగా ఉండాలి. చేత మనకి రాజయోగము, మంచి కాలము, అదృష్ట కాలము రాబోతుంది. కాబట్టి మనం ఇప్పుడు ప్రస్తుతం జాగ్రత్తలు తీసుకోవడంలో ఏ విధమైన తప్పు లేదు. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ముందుకు మనం స్పీడ్గా వేగంగా వెళ్ళగలం. అంచేత మే నెల వరకు మీరు శనగల్ని నానపోసి శనగల దండల్ని శివుడికి అంటే శివ నవగ్రహాల్లో గురుగ్రహానికి వెయ్యండి. శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి. శివ సన్నిధిలో దీపం ఉంచండి. శివుడికి మారేడు దళాలు సమర్పించండి. ఎప్పుడైనా మీరు వీలైనట్లయితే తప్పనిసరిగా స్వీట్స్ని గురువారం పంచిపెట్టండి. దత్తాత్రేయ చరిత్ర లాంటివి పారాయణ చేయండి. ఐదు ఆరు ఎనిమిది సంఖ్యలు వాడండి. లైట్ బ్లూ, గ్రీన్, తెలుపు కలర్స్ వాడండి. మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మంచి కాలం రాబోతోందనే దృష్టిలో పెట్టుకు ముందుకు వెళ్ళండి. స్వస్తి.